కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుక ఆదేశాల మేరకు 75వ రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా తెలియజేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీరశైవ లింగయత్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు Y Rudragoud, municipal chairman doctor Raghu, councillor Nageshappa, పట్టణ అధికార ప్రతినిధి సునీల్ కుమార్ సాధించిన స్వతంత్ర ఫలితాలు ప్రతి ఒక్కరికి అందించే విధంగా అన్ని వర్గాలకు సామాజిక, ఆర్థిక, రాజకీయాలు అసమానతలు లేని విధంగా అభివృద్ధి చెందే దేశంగా ఆనాడు బాబా అంబేద్కర్ కమిటీలో అనేక మంది మేధావులు అనుభవంతో రూపొందించిన రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదించిన దినంగా ఈరోజు దేశంలో పాటిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు శివప్రసాద్, సుధాకర్, షావుద్దీన్, నాగేంద్ర, సోమేష్, మాధవస్వామి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఎందుకంటే ఈరోజు మరి ఉన్నవాడు లేనివాడు, అదేవిధంగా ధనికుడు పేదవాడు, అన్నం ఉన్నవాడు అన్నం లేనివాడు అనేవాళ్ళు ఈరోజు తారతమ్య తేడాలు ఉండొచ్చు. కానీ భారత రాజ్యాంగం మాత్రము అందరికి కలిపి ఒకే హక్కుని ఒకే చట్టాన్ని ఏర్పాటు చేసిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మరి రాజ్యాంగ దినోత్సవాన్ని ఏర్పాటు చేసిన దినంగా పరిగణించింది. ఆ మాదిరిగా ఈరోజు 10 సంవత్సరాల కాలం పాటు మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఈ రోజుల్లో మరి సమాన హక్కు సమాన చట్టం అనే దాని విషయాల్లో మాట్లాడితే మరి ఈరోజు భారత రాజ్యాంగం ఏమైతే తెలియజేసిందో ఆ ప్రకారంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బహుజనుల యొక్క రాజ్యాధికారం కొరకు, అదేవిధంగా బహుజనుల యొక్క మేలు కొరకు ఆయన చేసినటువంటి సేవలు ఎనలేనివి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి మన మాజీ ముఖ్యమంత్రి వారిని ఒక సోషల్ రిఫార్మర్గా అని చెప్పి కూడా తెలియజేయచ్చు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల కొరకు మరి నిరంతరము శ్రమపడి వారి యొక్క జీవితాలనే త్యాగం చేస్తున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, స్వామి నారాయణ గురూజీ గారు, సాహు మహారాజు గారు, ఇటువంటి వారి యొక్క అన్నిటి యొక్క భావాలన్నింటినీ తీసుకొని మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నట్టు.
భారత చరిత్ర గురించి. భారత చరిత్ర మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఒక ఇంతమంది జనాలు ఉన్నారు, బిగ్గెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ అనేది మనకి వచ్చినప్పుడు కొద్ది కమిటీ, ఆర్గనైజింగ్ కమిటీ వచ్చి నవంబర్ 26, 1949లో ఆ రోజు వచ్చి రాజ్యాంగం అనేది సృష్టించాలా అనేది ఒక ఆర్గనైజింగ్ కమిటీ ఆ డేట్కి వచ్చినప్పుడు జనవరి 26, 1950కి మనకి రిపబ్లిక్ డే అనేది వచ్చింది. ఎందుకు India is the biggest democratic country అంటే దీంట్లో వచ్చి రాజ్యాంగంలో అందరికీ వచ్చి సమాన హక్కులు ఉండాలా, ఎవరైనా కానీ బలహీనంగా వర్గాల్లో ఉన్న వాళ్ళు కూడా సమాన హక్కు ఉండాలా అనేది ఒక ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పడాయి ఆ రోజు ఇది చేయడం జరిగింది. దానివల్ల మనం ఇది సమానంగా ఇది దగ్గర దగ్గర వచ్చి 75 సంవత్సరాలు జరగడం వచ్చింది ఈ రోజుకి. అది ముందు జరగాలనే ఉద్దేశంతో మన దేశ ప్రధానమంత్రి వర్యులు డాక్టర్ మన నరేంద్ర మోదీ గారు 2017 నుంచి దీన్ని ముందుకు తీసుకొస్తున్నాం. కానీ మధ్యలో కోవిడ్ అనేది రావడం జరగడం అది అయిపోయింది కాబట్టి.
ఈరోజు ఆ రోజు మనకి ఏదైతే స్వరాజ్యం వచ్చిందో ఇటువంటి స్వరాజ్య ఫలాలు అందరికీ అందేలా ఆ రోజు ఒక పెద్దలు ఒక రాజ్యాంగాన్ని రచించుకొని దాని ప్రకారంగా స్వరాజ్యం వచ్చిన ఫలం.
సందర్భంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర సమావేశమైనటువంటి మున్సిపల్ చైర్మన్ రఘు గారికి, సునీల్ గారికి, అదేవిధంగా నాగేశ్వర గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లందరికీ, వెంకటేష్ గారికి, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ, Ysrcp party నాయకులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన భారత రాజ్యాంగం పట్ల మనం ఈరోజు జరుపుకోవడం అనేది మనం అందరికీ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణం చేయడంలో దాదాపుగా 1947లో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది ఈ నిర్మాణం చేసేదానికి. అంటే దాదాపుగా 3 సంవత్సరాల కాలం పాటు రాజ్యాంగం ఏర్పాటు చేసేదానికి కమిటీలో 7 మంది సభ్యులతో కూడినటువంటి కమిటీ ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి విషయం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఆ రోజు రాజ్యాంగం నిర్మాణం చేసుకున్న తర్వాత మన పరిపాలన దాదాపు 75 సంవత్సరాల కాలం జరపడం జరిగింది. ఈ 75 సంవత్సరాల్లో అందరినీ అట్టడుగునున్నటువంటి బీద ప్రజలందరినీ ఒక తాటి తీసుకొని వచ్చి రాజ్యాంగంలో వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడానికి బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా పూలే గారు కానీ, వారి ఎక్కడ అట్టడుగునున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానము కల్పించడమే కాకుండా రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడంలో మరి అంబేద్కర్ యొక్క పాత్ర ఎంతో ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా 75 సంవత్సరాల పాటు రాజ్యాంగ నిర్మాణం చేసి
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. జయప్రదం చేయండి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని, జయప్రదం చేద్దాం భారత రాజ్యాంగ నిర్మాత.